Good yeah. job. ఒక దుర్మార్గమైనటువంటి చర్య ఒక పిరికి పందల చర్య ఒక రౌడిజానికి ప్రతీకగా ఉన్నటువంటి చర్య ప్రభుత్వాల మీద గౌరవం లేదు చట్టాల మీద గౌరవం లేదు ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదు రౌడిజం మీద మాత్రమే గౌరవాన్ని పెంచుకున్నటువంటి వైసీపీ నాయకుల యొక్క కాండ మరొక్కసారి తుమ్మలపెంట ప్రాంతంలో అర్ధరాత్రి ఈరోజున పైలాన్ని కూల్చేవేతంలో ఇంకొకసారి వాళ్ళ యొక్క భోగోతం వాళ్ళ యొక్క విధి విధానాలని పట్టబయలు చేసింది రెండు వేల ఇరవై సంవత్సరంలో కావలి పట్టణ నడిబొడ్డు ఉన్నటువంటి పైలాన్ని ఏ విధంగా కూల్చారో అదే అదేవిధంగా ఈరోజున తుమ్మలపెంట సెంట్రల్లో ప్రభుత్వ స్థలంలో వాళ్ళ ప్రభుత్వ హయాంలో శేషులైనటువంటి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు చేతుల మీదగా ప్రారంభించినటువంటి శిలా పలకాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి శిలా పలకాన్ని ప్రతాప్ రెడ్డి గారి కనుసన్నల్లో ప్రతాప్ రెడ్డి గారి అనుచరులు సుకుమారెడ్డి గారి అనుచరులు ఈ మండల వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షుడిగా కొత్తగా ఎన్నుకున్నటువంటి మత్స్యకార సోదరుడైన తిరుపతి నాయకత్వంలో రాజు యొక్క ఆలోచనల మేరకు యానాది అనేటువంటి ఒక బ్రోకర్ రియల్ ఎస్టేట్ బ్రోకర్గా ఉన్నటువంటి బ్రోకర్ చేతుల మీదుగా అనే గతంలో మా తెలుగుదేశం కార్యకర్త మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి జకరయ్య ఆధ్వర్యంలో జేసీబీని ట్రాక్టర్ని పెట్టి ప్రభుత్వ స్థలంలో ఆర్ఎన్బి స్థలంలో ఏర్పాటు చేసినటువంటి శిలా పలకాన్ని అర్ధరాత్రి కరెంటు లైట్లన్నీ ఆర్పి దుర్మార్గంగా శిలా పలకాన్ని ధ్వంసం చేశారు ఈ సందర్భంగా పత్రికా ముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా ఇది నూటికి నూరు పాళ్ళు కావలి ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఆయన యొక్క ఆలోచనలతో ఈ కార్యక్రమం జరిగింది మత్స్యకార సోదరులందరూ కూడా కలిసిమెలిసి ఉన్నటువంటి తరుణంలో వేళల్లో ఐక్యతని అనైక్యతగా మార్చాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా తెలుగుదేశం ఫ్రంట్ వైపు వెళ్ళిపోతున్నారు ఎక్కడోదికొడ వైషమ్యాలు కలగజేయాలని ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు పూనుకోవడానికి ఇటీవల కాలంలో రెండు రకాల కార్యక్రమాలను అనంతపురం నుంచి వాళ్ళ కూతుర్ని ఇచ్చినటువంటి అనంతపురం రౌడీల్ని కావలలో పెట్టి రూములు తీయించి రేత్రిపూట కరెంటు స్తంభాల మీద కరెంటు వైర్లు వేసి ట్రాన్స్ఫార్లు కాలిపోయేటట్టు కరెంటు పోయేటట్టు చేస్తూ ముఖ్యంగా కావలి మండలం తెలుగుదేశానికి అడ్డాగా ఉంది కావలిలో తెలుగుదేశంకి ఎనలేని ప్రతిష్ట పెరిగిపోతుంది కావలి ఎమ్మెల్యే నిరంతరం ప్రజలతో మమేకం అవుతున్నాడు ఆయనకి చెడ్డ పేరు తేవాలి ఏదో విధంగా వాళ్ళని క్రిటిసైజ్ చేయాలి ప్రజల్లో కరెంట్ పోతుంది అనేటువంటి భావనలో ఎమ్మెల్యేలు తిట్టాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు పూనుకొని కావలి వాస్తవలే కాకుండా అనంతపురంలో వాళ్ళ అల్లుడికి సంబంధించినటువంటి ప్రాంత వాసులని ఈరోజున ఈ ప్రాంతానికి తీసుకొచ్చి అంటే వాళ్ళ కొడుకు కొడుకు చేసుకున్న అనంతపురంలో వాళ్ళ పిల్లల్ని ఇక్కడ ఈ ప్రాంతంలో రూములు తీపిచ్చి రేత్రిపూట వివిధ ప్రాంతాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రామాల్లో కరెంటు రేత్రిన వైర్లు మార్చి కరెంటు పోయేటటు చేసి ఒకవైపున ఆక్వ రంగాన్ని ఒకవైపున నిద్రిస్తున్నటువంటి ప్రజల్ని ఒక నెగటివ్లో మోడ్లోకి తీసుకుపోయేందుకు చేస్తున్నప్పటికీ కూడా ఇది ప్రజాస్వామ్యమైనటువంటి పరిస్థితుల్లో నిరంతరం కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు నా సంరక్షణలో పరిరక్షించుకుంటూ ఎప్పటికప్పుడు కరెంటుని అభివృద్ధి చేసుకుంటూ ప్రజల్లో విప్లవాలు వస్తాయి ప్రజల్లో కోపాలు వస్తాయి కక్షలు కార్పణ్యాలు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి ఈ విషయాన్ని కూడా మనమే చేద్దామని ఉద్దేశంతో నిరంతరం కూడా రూరల్ మండలంలో కరెంటుకి కి జరగకుండా వీలైనంత వరకు ప్రయత్నిస్తున్నాం విజేత కంటి వైద్యశాల ప్రపంచ ప్రఖ్యాత కంటి వైద్య సంస్థలలో గ్లకోమా రెటీక్ట్ లాసిక్ విభాగాలలో ట్రైనింగ్ పొంది గత పదిహేను సంవత్సరాలుగా నెల్లూరులోని అన్ని ప్రముఖ కంటి హాస్పిటల్స్ లో పనిచేసి కొన్ని వందల క్యాంప్స్ అవగాహన సదస్సులలో పాల్గొని కొన్ని వేల కంటి ఆపరేషన్లు దిగ్విజయంగా నిర్వహించిన డాక్టర్ హజరత్ కుమార్ ఇప్పుడు తమ వైద్య సేవలు విజేత కంటి హాస్పిటల్ నందు ప్రజలకు అందిస్తున్నారు సంప్రదించండి విజేత కంటి వైద్యశాల బృందావనం నెల్లూరు